కదిరి వైయస్సార్సీపి బిఎస్ మకబుల్ అహ్మద్ వైయస్సార్సీపి జన సమూహం మధ్య ఈ రోజు నామినేషన్ వేయడానికి దర్గా నుంచి బయలుదేరి కార్యకర్తల నడుమ భారీ సంఖ్యలో నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ కార్యక్రమానికి వైయస్సార్సీపీ ఎంపీ అభ్యర్థి అయిన బోయ శాంతమ్మ మరియు కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ ముక్బుల్ మహమ్మద్, కదిరి ఎన్నికల పరిశీలకుడు పూలా శ్రీనివాస్ రెడ్డి, బైరవరెడ్డి సిద్ధార్థరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మళ్ళా రాష్ట్రం అంతా కూడా కరువు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కేసులు వేసినా ఒంటరిగా పోరాడే జగన్మోహన్ రెడ్డి పోవాలా? పార్టీని నడపలేక, ఒంటరిగా పోరాడలేక, నమ్ముకున్న కార్యకర్తలను మోసం చేసి చంద్రబాబు నాయుడుకు బీజేపీకి పార్టీని అమ్ముకొని చంద్రబాబు ముందర బీజేపీ ముందర చేతులు పట్టుకొని
ఒక పండుగ వాతావరణాన్ని ఈరోజు మనమంతా కూడా చూస్తా ఉన్నాము. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి మన ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ అన్న ఖచ్చితంగా అవుతారు. దయచేసి ఈ నామినేషన్లలో ఎలా పాల్గొన్నారు అదే రీతి.